ప్రముఖ హీరోయిన్, సినిమా నటి మీనా ప్రస్తుతం బీజేపీలో చేరబోతున్నారా అనే ప్రచారం అయితే జరుగుతోంది. ప్రముఖ సినీ నటి మీనా బీజేపీలో చేరబోతున్నట్లు తెలుస్తోందట. ఇప్పటికే ఆమె బీజేపీ పెద్దలతో మంతనాలు జరిపినట్లు సమాచారం. ప్రతిపక్ష అన్నాడీఎంకేతో పొత్తు పెట్టుకున్న బీజేపీ వచ్చే ఏడాది తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో గణనీయ స్థానాలు సాధించాలని పట్టుదలగా ప్రయత్నిస్తోంది. ఇందులో భాగంగా చిన్నా చితకా పార్టీలను ఎన్డీఏ కూటమిలోకి రప్పించడంతో పాటు ప్రజాదరణ ఉన్న వివిధ రంగాల ప్రముఖులను కూడా దరిచేర్చుకుంటుంది. మరీ ముఖ్యంగా తమిళనాట చరిష్మా ఉన్న సినీ ప్రముఖులను ఆకర్షిస్తుంది. ఇందులో భాగంగానే ఇప్పటికే ఖుష్బు, నమిత, శరత్ కుమార్ వంటి సినీ ప్రముఖులను చేర్చుకున్న బీజేపీ తాజాగా మీనాపై దృష్టి పెట్టింది. ఆ మేరకు ఆమె త్వరలోనే బీజేపీ తీర్థం పుచ్చుకోనున్నట్లు తెలిసింది. ఆమె పార్టీలో చేరగానే రాష్ట్ర స్థాయిలో క్రియాశీలక పదవి ఇవ్వాలని చెప్పి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు నైనార్ నాగేంద్రన్ యోచిస్తున్నారు. ఇప్పటికే ఆయన రాష్ట్ర స్థాయి కీలక పదవుల్లో ఖుష్బు, మీనాలను నియమించాలని పార్టీ అధిష్టానానికి సిఫార్సు చేశారని బీజేపీ వర్గాలు చెబుతున్నాయి. ఏది ఏమైనా అంటే సినీ గ్లామర్ అనేది ఖచ్చితంగా రాజకీయ పార్టీకి అవసరం. పైగా మీనా లాంటి వాళ్ళు ప్రముఖ యాక్ట్రెస్, ఆమె ఎప్పటి నుంచో గతంలో చాలా సినిమాల్లో చేసి ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఖుష్బూ లాంటి వాళ్ళు ఎలా అయితే రాజకీయాల్లో కొనసాగుతున్నారో ఖచ్చితంగా మీనా లాంటి వాళ్ళు చేరితే వాళ్ళకి రాజకీయంగా ఆ సినీ గ్లామర్ యాడ్ అయితే కాస్తంత ప్రయోజనం ఉంటుంది. కాకపోతే తర్వాత చేరిన తర్వాత ఎలాంటి పదవి ఇస్తారు, ఎలాంటి కీలక హోదా కల్పిస్తారు ఏంటనేది అయితే వేచి చూడాలి.